కొన్ని ప్రాంతాల్లో పాప పెద్ద మనిషి అయిందనుకోండి, చాలా పెద్దగా ఫంక్షన్ చేస్తారు. ఎందుకో తెలుసా? అదేదో షో ఆఫ్ చేసుకోవడానికి కాదు. యాక్చువల్‌గా ఫంక్షన్‌కి ఒక ముఖ్య ఉద్దేశం ఉంటుంది. అంటే ఏంటంటే, జనరల్‌గా ఇప్పుడు పాప పెద్ద మనిషి అయిందనుకోండి, ఆ పాపకి తెలుసున్న వాళ్ళు అంటే చుట్టాలు, అక్క, పిన్నులు, పెద్దమ్మలు, లేకపోతే అత్తలు, వీళ్ళందరూ దగ్గరకొచ్చి ఏం చెప్తూ ఉంటారు? అరే! నాకు కూడా ఇలాగే జరిగింది. నాకప్పుడు చాలా నొప్పిగా ఉంది. లేకపోతే నీకు బ్లీడింగ్ అవుతుందా? ఎలా అవుతుంది? అంటూ రకరకాలుగా పీరియడ్స్ గురించే మాట్లాడతారు. అండ్ కొంచెమంది పెద్దవాళ్ళుంటే పాపకు అది పెట్టండి, ఇది పెట్టండి అని చెప్పి జనరల్‌గా ఏం చెప్తా ఉంటారంటే నువ్వులు ముద్దలు పెట్టండి. అంటే ఏంటి ఇండైరెక్ట్‌గా వాళ్ళు ఏం చెప్తున్నారు? కాల్షియం, ఐరన్ అదంతా ఇవ్వండి అని చెప్తున్నారు. సో, దానివల్ల ఏమవుతుందంటే పీరియడ్స్ అనేది ఓపెన్ టాపిక్ అవుతుందక్కడ అన్ని ఆ పాపకి దగ్గర. నెక్స్ట్ మంత్ ఏం చేస్తారనేది పక్కన పెట్టండి. అండ్ దాంతో పాటు ఇంకేం జరుగుతదంటే ఆ ఫంక్షన్‌కి మగవాళ్ళు కూడా వస్తారు. సో, అప్పుడు పాపకి ధైర్యం ఏం కలుగుతుందంటే అన్నయ్యతో, లేకపోతే బాబాయితో, మావయ్యతో, పెదనాన్నతో ఈ టాపిక్ మనం మాట్లాడొచ్చు అని ఒక భయం లేనితనాన్ని మనం వాళ్ళకి చెప్తున్నామనమాట. ఇదంతా ఇండైరెక్ట్‌గా జరుగుతుంది. అంతేకా ఈ ఫంక్షన్ యొక్క ముఖ్య ఉద్దేశ్యం ఏంటంటే అదనమాట.